రోడ్డు విస్తరణకు దుకాణాదారులు సహకరించాలని కోరుచున్నాం తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో ట్రాఫిక్ రోజు రోజుకి ఎక్కువ వలన ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా షాప్ యజమానులు మీ షాపులకు ఎదురుగా వాహనాలు ఉంచినా వాహనదారులు మీకు ఒకటి రెండు సార్లు చెప్పి అదేవిధంగా ట్రాఫిక్కు అంతరాయం కలిగించిన చర్యలు తప్పవని హెచ్చరించి పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ మరియు సిబ్బంది ఒకప్పటికి ఇప్పటికీ రంగగిరి టౌన్ అనేది డెవలప్ అవుతూ ఉంది దీనికి అనుగుణంగా మనకి రోడ్డు వెడల్పు అనేది లేదు ఉన్నటువంటి రోడ్లోనే రెండు వైపులా కూడా మనకి టౌన్లో రెండు వైపులా కూడా పుష్కార్డ్స్ అయితేనేమి అట్లాగే పూల బండ్లు అయితేనేమి పండ్ల బండ్లు అయితేనేమి ఉన్నటువంటి షాప్స్ ఉన్నటువంటి వాళ్ళు వారి యొక్క సామాగ్రిని దాదాపుగా ఐదారు ఐదారు మీటర్ల ముందు తీసుకొస్తా ఉన్నారు అడుగుల ముందుకి అలాగే వాళ్ళు దానికి సంబంధించి షాపింగ్కి వచ్చేటువంటి వాళ్ళు మోటార్ సైకిల్ ఎదురుగా పెట్టడం అయితేనేమి రెండు వైపులా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వస్తూ ఉంది ఎదురెదురుగా వాహనాలు వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దయచేసి షాప్ కీపర్స్ కానీ అలాగే ఉన్నటువంటి పుర ప్రముఖులకి అందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే పోలీసు వారి తరఫున ఈ యొక్క రోడ్ని సాధ్యమైనంత వరకు మార్కింగ్ వేసాం మేము రెండు వైపులా కూడా మార్కింగ్ చుట్టూత మనకి ఈస్ట్ స్ట్రీట్ కానివ్వండి రాజా స్ట్రీట్ కానివ్వండి అలాగే ఆర్చి సెంటర్ నుంచి పాత బస్ స్టాండ్ వరకు కానివ్వండి అలాగే సింధు మెస్ రోడ్లో కానివ్వండి ఇవన్నీ కూడా మనకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ట్రాఫిక్కి అంతరాయం కలుగుతూ ఉంది కాబట్టి ఇవన్నిటి కూడా మున్సిపల్ వారి యొక్క సహకారంతో ఈ యొక్క రెండు వైపులా రోడ్డుని మార్జిన్ అనేది ఏర్పాటు చేస్తూ ఉన్నాం దయచేసి ఈ మార్జిన్ని దాటుకొని యువతలకు రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఆ షాప్ కీపర్స్ షాప్ యజమానులదే కాబట్టి ఏదైనా షాప్ ముందు కనుక పెట్టినట్టయితే ఖచ్చితంగా షాప్ వాళ్ళ మీద కానివ్వండి పెట్టినటువంటి వాహనాల మీద కానివ్వండి అలాగే పుష్కార్డ్స్ కానీ ఏదైనా సరే పండ్ల పండ్లు కానీ పెట్టినట్టయితే వాళ్ళ మీద కానివ్వండి ఒకటికి రెండు సార్లు హెచ్చరించి మూడోసారి తప్పనిసరిగా వాళ్ళ మీద కేసులు అయితే నమోదు చేయడానికి మేము సమాయత్తమవుతున్నాం కాబట్టి దయచేసి ఇదంతా పబ్లిక్ పర్పస్ ట్రాఫిక్ అంతరాయంగా లేకుండా చేయడంలో ఉద్దేశపూర్వకమే కానీ ఎవరిని ఏదో ఒక ఇబ్బందికరమైన పరిస్థితి సృష్టించాలనేటువంటి ఉద్దేశం మాకు లేదు కాబట్టి అందరూ కూడా పోలీసు వారికి సహకరించాలని కొత్త talvez escuta, thank you నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్ పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ ఏ కళ్యాణ చక్రవర్తి డాక్టర్ టివి నాగరాజు డాక్టర్ కెవి అజిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వస్తువులు కలిగిన పురిటి పిల్లల ఐసీయు పిల్లల ఐసీయూ ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ ల్యాబ్ మరియు ఫార్మసీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్ టీడీపీ ఆఫీస్ దగ్గర హోండా షోరూమ్ వెనుక మినిబ బైపాస్ రోడ్డు నెల్లూరు